ఆ తర్వాత అది కుంభీపాకం. ఒక ఎనభై నాలుగు చదరపు మైళ్ళు కలిగిన ఓ పెద్ద కుండ తయారు చేసి యమలోకంలో ఒక చోట పెడతారట. కుండని సంస్కృతంలో కుంభము అంటారు. కుండలో వంట వండితే దానికి కుంభీపాకం అని, కుండలో వేసి వండుట అని అర్థం, అంతకంటే ఏం లేదు. ఇనప కుండలు తయారు చేసి, ఆ ఇనప కుండలు కూడా మనకు మళ్ళీ గుండ్రంగా ఉండే కుండలు కావు, చతురస్రాకారంలో ఉంటాయి. చతురస్రాకారంలో ఉన్న పెద్ద మూకుళ్ళు లాంటివి అన్నమాట అవి. అటువంటి మూకుడు కింద కట్టెలు పెట్టి మంట పెట్టి ఈ మూకుడు నిండా నూనె పోస్తారు. యమలోకంలో కుళ్ళిపోయిన నూనె, బాగా భయంకరమైన నూనె, దీపారాధన కోసం అమ్ముతారు చూసారు కొంతమంది కొట్లలో, ఆ నూనె అనమాట. అలాంటి నూనె ఆ కుండ నిండా పోసి మరగబెడతారు ఈ కుళ్ళు నూనె. ఈ కుళ్ళు నూనె కళ్ళ పెళ్ళ మరిగాక ఈ దుర్మార్గుడిని తీసుకెళ్ళి రే రేవ్ అని ఆ నూనె చూపించి అందులో వేసేస్తారు. ఒకేసారి వేరు, కొంచెం బెదిరించి బెదిరించి వేస్తారు. వీడు అందులో పడిపోయి చల్ల పుడుకు వేగిపోయినట్టుగా, మైసూరు బజ్జీ వేగినట్టుగా వేగిపోతాడు. వీడు అందులో వేగిపోయాక వాడిని మళ్ళీ బూర్లు మూకుళ్ళో ఉన్నటువంటి చట్రంతో పైకెత్తుతారట. చట్రం అని ఉంటుంది కదా బజ్జీలు పైకెత్తడానికి, ఆ చట్రంతో పైకెత్తుతారు. ఎత్తగానే వాడు మళ్ళీ యథాప్రకారంగా పూర్వ శరీరంతో తయారవుతాడు. దీనికి కుంభీపాకం అని పేరు. మహాపాపాలు చేసిన వాళ్ళంతా అందులోకి పోతారు. గురువుగారు చెప్పిన మాట ధిక్కరించి గురువుగారికి ఇచ్చిన వాక్య ప్రకారంగా చెయ్యవలసిన పని చెయ్యని పాపాత్ములంతా గురు ధిక్కారం చేస్తే కుంభీపాకానికి పోతారట. చూడండి, మీకు అందులో ఉంటుంది. గురువుగారిని ధిక్కరించిన వాళ్ళందరికీ చిట్ట చివరికి వచ్చేది ఏంటంటే కుంభీపాకం. ఈ నరకం కుంభీపాకం. ఇది కాకుండా కాలసూత్రం అని ఉంటుంది, ఒక తాడు. ఈ తాడు మెడకేసి చుట్టి బర్రును ఈడుస్తూ ఉంటే ఈ తాడు సన్నని తాడు పీకికి బిగుసుకుపోయి ఆ పీకను కోసేస్తూ ఉంటుంది. అదో భయంకరమైన నరకం. తర్వాత అసిపత్రవనం అని ఉంటుంది. వనము అంటే అడవి. ఆ అడవిలో కొన్ని చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు ఆకులు ఉంటాయి. అవి ఆకులు కాదు, కత్తులే ఆకులట. అందుకని అసి అంటే కత్తి, పత్రం అంటే ఆకు. కత్తులే ఆకులుగా కలిగిన అడవి అనమాట. చెట్లకు ఆకులు ఉంటే పర్వాలేదు, కానీ కత్తులు పెడితే ఎలాగా? ఈ కత్తుల మీద వేసి వీడిని బర్ర్ బర్ర్ అని అటు ఇటు లాగుతూ ఉంటారనమాట. ఇక అక్కడి నుంచి వీడి శరీరంలో అవయవాలన్నీ కొంచెం కొంచెం తెగిపోయి నెత్తురు కారిపోయాక ఆ తర్వాత వాడిని మళ్ళీ కింద పారేయగానే వాడి రూపం యథాతథంగా అవుతుంది. మళ్ళీ తీసుకెళ్ళి దాని మీద వాడిని బర్ర బర్ర అని పీకుతారు. సామిళ్ళులో దొంగలు కొయ్యటంలా రంపంతో అలా వీడి శరీరాన్ని తరిగేస్తారు. ఆ నరకమునకు అసిపత్రవనమని పేరు.